Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి మీ అందరికీ కూడా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదవ తేదీ అండ్ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే వచ్చిందండి. భారీగానే స్టాక్ అనేది వచ్చింది. అండ్ దాదాపుగా యాభై ఐదు వేల నుంచి యాభై ఆరు వేల వరకు స్టాక్ అనేది వచ్చిందండి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి టొమాటో స్టాక్. అండ్ టోటల్గా తీసుకుంటే కనుక అన్ని క్వాలిటీ టమోటాలు, అంటే third quality, second quality and A one క్వాలిటీలు అన్నీ కూడా ఆ, సమంగానే వస్తున్నాయని కూడా చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ప్రజెంట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ యాక్షన్ రన్నింగ్లో ఉందండి. థర్డ్ క్వాలిటీ యాక్షన్ అయిపోయిన తర్వాత నాటి టాప్ రేట్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఆ తర్వాత ఆ, ఇక సీడ్స్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీకు నెక్స్ట్ వీడియో ద్వారా తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా ప్రైజెస్ తెలియచేస్తూ అండ్ అలాగే లైవ్ యాక్షన్ అనేది కూడా మీకు షేర్ చేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.